అందరికీ నమస్కారం అండి. నేను మీ Lingampalli Rajesh, film director and social worker. Manu and Harsha Arts Creations wonderful cine banner సమర్పణలో అమ్మే నా దైవం పాట చిత్రీకరణ జరుగుతుంది. గోదావరిఖని, రామగుండం నియోజకవర్గం, పెద్దపల్లి జిల్లా. ఈ యొక్క గోదావరి గంగా సమీపంలో మొదటి షెడ్యూల్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కెమెరామెన్గా మను గారు, ఈ యొక్క పాటలో ముఖ్య పాత్రగా మర్రి ఐలయ్య గారు, అలాగే ముఖ్య పాత్రగా సంగీత గారు కొరియోగ్రాఫర్, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు, అలాగే ఈరోజు ఈ యొక్క పాటలో అభిషేక్ హీరోగా అండ్ అభిషేక్ తల్లిగా గీత గారు అండ్ ఫాదర్గా మర్రి ఐలయ్య గారు, అలాగే assistant director, associate director Vamsi గారు, కో డైరెక్టర్ బన్నీ గారు, అలాగనే ఈ యొక్క సన్నివేశంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క పాటను అందరూ ఖచ్చితంగా ఆశీర్వదించి, అభిమానించి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటిదాకా నాకు ప్రోత్సాహం అందించిన పత్రికా ప్రజాప్రతినిధులకు నా జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you, ధన్యవాదాలు.